Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఏపీ ఎన్నికల ప్రధానాధికారిగా ఐఏఎస్ వివేక్ యాదవ్ ఆమోదం తెలిపిన కేంద్ర ఎన్నికల సంఘం. ఆరు వరుసలుగా హైదరాబాద్ విజయవాడ హైవే రహదారి విస్తరణపై కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం, నిందితులకు షాక్ ఇచ్చిన న్యాయస్థానం. కల్కి కలెక్షన్లు వెయ్యి కోట్లు దాటడంపై అమితాబ్ రియాక్షన్. తెలంగాణ ఏపీకి వాతావరణ శాఖ హెచ్చరిక. పలు జిల్లాల్లో రాబోయే ఐదు రోజుల్లో వర్షాలు. ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు రెండు వేల పదిహేను Kerala cadre batch Telugu I A S అధికారి మైలవరపు కృష్ణతేజకు లైన్ క్లియర్ అయింది. ఆయన్ను డిప్యూటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కు పంపడానికి కేంద్ర ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేసింది. కృష్ణతేజ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓఎస్డీగా నియమితులయ్యే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ తాను నిర్వహించే శాఖల పర్యవేక్షణ కోసం కృష్ణతేజ వైపు మొగ్గు చూపారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేయడంతో కేంద్రం కృష్ణతేజను మూడేళ్ల పాటు డిప్యూటేషన్పై ఏపీకి పంపడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వచ్చే వారంలో కృష్ణతేజ ఏపీలో రిపోర్ట్ చేసే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూస్తున్న శాఖల్లో ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. కృష్ణతేజ ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. గతంలో కేరళ పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా, ఎస్సీల అభివృద్ధి విభాగం డైరెక్టర్గా, అలపుజా జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. కేరళలో తన పనితీరుతో సమర్థుడైన ఐఏఎస్ అధికారిగా కృష్ణతేజ మంచి పేరు తెచ్చుకున్నారు. పలు జాతీయ అంతర్జాతీయ అవార్డులను అందుకున్నారు. కృష్ణతేజ ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఇటీవల పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లను చంద్రబాబు రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సొంత నియోజకవర్గం పుంగనూరులో మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పటికే పుంగనూరు మున్సిపల్ చైర్మన్ సహా పదమూడు మంది కౌన్సిలర్లు ఇటీవల టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. తాజాగా పెద్దిరెడ్డి అనుచరుడు పులిచెర్ల మండలం జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. పార్టీ అధిష్టానంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి, జడ్పీటీసీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు రాజీనామా లేఖను జడ్పీ సీఈఓకు అందజేసేందుకు జడ్పీ కార్యాలయానికి వచ్చారు. అధికారిని అందుబాటులో లేకపోవడంతో కలెక్టరేట్కు వెళ్లి జేసీ శ్రీనివాసులకు రాజీనామా లేఖ సమర్పించారు. మురళీధర్తో పాటుగా ఇద్దరు వైఎస్ ఎంపీపీలు, ఏడుగురు సర్పంచులు కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. వీరిలో వైఎస్ ఎంపీపీలు ఈశ్వరి గోవర్ధన్, రాశి ప్రసాద్, సర్పంచులు సరస్వతి, ఉషారాణి, షుకూర్, మధు, వెంకటేష్, అనిత, రాణమ్మ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కేడర్ కష్టాల్లో ఉంటే ఆదుకోకపోవడంతోనే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, జడ్పీటీసీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు మురళీధర్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారని, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయలేకపోయామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ సీఈఓగా వివేక్ యాదవ్ నియమించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఈసీ నుంచి సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్కు ఉత్తర్వులు పంపించారు. వివేక్ను వెంటనే బాధ్యతలు స్వీకరించాలని పేర్కొనగా వివేక్ యాదవ్ బాధ్యతలు తీసుకోగానే ఇప్పటివరకు సీఈఓగా ఉన్న ముఖేష్ కుమార్ మీనా రిలీవ్ అవుతారు. మీనాకు ఏపీ ప్రభుత్వం కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందంటున్నారు.
ముఖేష్ కుమార్ మీనా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నారు. మూడేళ్ల క్రితం ఈ పోస్టులోకి రాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ మొత్తం మీనా నేతృత్వంలోనే పూర్తయింది. రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం ఓటింగ్ నమోదు కావడానికి ఆయన ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. తాజాగా ముఖేష్ కుమార్ రిలీవ్కు సంబంధించి సంకేతాలు వచ్చాయి. కొత్త సీఈఓ నియామకానికి ఎన్నికల సంఘానికి ముగ్గురు పేర్లు పంపించగా రాష్ట్ర ప్రభుత్వం విన్నపం మేరకు మీనాను ఈసీ రిలీవ్ చేయడంతో పాటు కొత్త ఎన్నికల అధికారి నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. మొన్నటి వరకు సిఆర్డీఏ కమిషనర్గా విధులు నిర్వహించిన వివేక్ యాదవ్ను ఏపీ సీఈఓగా నియమించారు. వివేక్ యాదవ్ మొన్నటి వరకు సిఆర్డీఏ కమిషనర్గా ఉన్నారు. రెండు రోజుల క్రితమే ఆయన్ను యువజన సర్వీసులు, క్రీడల శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. ఇంతలోనే సీఈఓగా నియమిస్తూ ఆదేశాలు వచ్చాయి. దేశంలోని అత్యంత రద్దీగా ఉండే జాతీయ రహదారిలో హైదరాబాద్ విజయవాడ national హైవే ఒకటి. ఈ జాతీయ రహదారిపై రోజుకు వేల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఏపీ తెలంగాణ మధ్య ఈ హైవే వారధిలా ఉంటుంది. పండగ సమయంలో అయితే ఈ రహదారి అత్యంత రద్దీగా ఉంటుంది. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరుతూ ఉంటాయి. ప్రస్తుతం ఈ రహదారి నాలుగు వరుసలుగా ఉండగా విస్తరణ చేపట్టాలని ఎప్పటి నుంచో డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల తెలంగాణ రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్ర జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. రోడ్డు విస్తరణపై కేంద్ర మంత్రితో కోమటిరెడ్డి చర్చించగా కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. దీంతో ఈ రహదారిని ఆరు వరుసలుగా అప్గ్రేడ్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో రహదారి విస్తరణ కసరత్తు మొదలైంది. ఈ రహదారి విస్తరణ డిపిఆర్ రూపొందించే బాధ్యతను ఓ ప్రైవేట్ సంస్థకు అప్పగించాలని కేంద్రం తాజాగా నిర్ణయించింది. వచ్చే నెల చివరిలోగా అందుకు సంబంధించిన టెండర్లు ఆహ్వానించేందుకు వీలుగా అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు. తెలంగాణ డిఎస్సీలో ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించిన డిఎస్సీ పరీక్షలు రాయాల్సిన అభ్యర్థులకు ప్రభుత్వం ఉపశమనం కల్పించింది. రెండు పరీక్షలను ఒకే చోట రాసేందుకు వెసులుబాటు కల్పించింది. ఉదయం తొలి పరీక్ష రాసిన సెంటర్లోనే మధ్యాహ్నం రెండో పరీక్షకు హాజరయ్యేలా అనుమతిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అభ్యర్థులకు అధికారులు సమాచారం అందించారు. అలాంటి వారికి హాల్ టికెట్లు మార్చుతామని అధికారులు క్లారిటీ ఇచ్చారు. పలువురు డిఎస్సీ అభ్యర్థులు నాన్ లోకల్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడంతో ఉదయం ఒక జిల్లాలో తొలి పరీక్ష, మధ్యాహ్నం మరో జిల్లాలో రెండో పరీక్ష ఉన్నాయి. కేటాయించిన పరీక్షా కేంద్రాలు దూరంగా ఉండడంతో అభ్యర్థులు ఆందోళన చెందారు. ఈ విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో స్పందించి ఉపశమనం కల్పించారు. కాగా ఈ నెల పద్దెనిమిది నుంచి ఆన్లైన్ విధానంలో డిఎస్సీ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితులుగా ఉన్న భుజంగరావు, రాధాకిషన్, తిరుపతన్న, ప్రణీతరావులకు న్యాయస్థానం షాక్ ఇచ్చింది. ఈ కేసులో నిందితులు మ్యాండేటరీ బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు మరోసారి పిటిషన్ను నాంపల్లి క్రిమినల్ కోర్టు కొట్టేసింది. ఈ కేసులో ఈ నలుగురిని పోలీసులు అరెస్ట్ చేసి వంద రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఛార్జ్షీట్ దాఖలు చేయకపోవడంతో నిందితులు డిఫాల్ట్ బెయిల్ కోసం న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నలుగురిని నిందితులుగా భావిస్తూ పోలీసులు అరెస్ట్ చేయగా రిమాండ్ ఖైదీలుగా వంద రోజులకు పైగానే జైల్లో ఉంటున్నారు. అయితే గతంలోనూ బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించగా పిటిషన్లను తిరస్కరించిన విషయం తెలిసిందే. కాగా అరెస్ట్ చేసి వంద రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ఛార్జ్షీట్ దాఖలు చేయలేకపోయారంటూ నిందితుల తరపు న్యాయవాదులు వాదించారు. మరోవైపు ఛార్జ్షీట్ వెనక్కిచ్చినంత మాత్రాన వేయనట్లు కాదని పోలీసుల తరపు న్యాయవాది వాదించారు. విచారణ కీలక దశలో ఉందని, నిందితులకు బెయిల్ ఇవ్వద్దని కోర్టుని పోలీసులు కోరారు. ఇరుపక్షాలు వాదనలు విన్న న్యాయస్థానం నలుగురు నిందితులకు బెయిల్ని తిరస్కరిస్తున్నట్లు తీర్పిచ్చింది. కాగా ఈ కేసులో ప్రణీతరావు ఏ టూగా, తిరుపతన్న ఏ త్రీగా, భుజంగరావు ఏ ఫోర్గా, రాధాకిషన్ రావు ఏ ఫైవ్గా ఉన్నారు. You six news.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ police స్టేషన్ పరిధిలో గత సంవత్సరం ఎలక్షన్లో పట్టుబడిన మందు బాటిళ్లను excise Sangareddy deputy commissioner Harikrishna ఆదేశాల మేరకు destroy property Siddipet assistant excise Maripi Jagannathan, excise inspector Brahmanandareddy, Gajwel C I Saida, Gajwel excise S I Srinivasa Reddy ఆధ్వర్యంలో డిస్ట్రాయ్ ప్రాపర్టీ ముప్పై ఏడు కాటన్ బీర్లు, క్వార్టర్లు బాటిళ్లను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మరిపి జగన్నాథ్ మాట్లాడుతూ ఎక్సైజ్ సంగారెడ్డి డిప్యూటీ కమిషనర్ హరికృష్ణ ఆదేశాల మేరకు ఎలక్షన్లో పట్టుబడిన బాటిళ్లను ధ్వంసం చేయడం జరిగిందన్నారు.
దారా బాబాయ్, అరే ఓపెన్ ఓపెన్ చేసుకో. మూతలు తీరా, మూతలు తీసుకో, పోయి లోపల కూడా వేసుకోరు రెండు.
వాళ్ళ ఆర్డర్ ఎంత ఉందా?
ఆర్డర్ డబ్బులు వేసింది సార్.
మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి?
Twenty four sir.
ఇరవై నాలుగు కేసులు. ఇది ఎప్పుడు జరిగింది? M P election. నా పేరు J Murphy, I'm assistant excise superintendent Siddipet. మా డీసీ గారు సంగారెడ్డి శ్రీ హరికృష్ణ గారు ఇచ్చిన ఆర్డర్ మీద for destructions of property excise station తరఫున మేము వచ్చినాము. మన police స్టేషన్ గజ్వేల్ పరిధిలో వాళ్ళు ఎలక్షన్ టైంలో అసెంబ్లీ ఎలక్షన్స్ అండ్ ఎంపీ ఎలక్షన్స్లో అప్పుడు కొన్ని కేసెస్ రిజిస్టర్ చేశారు. దాంట్లో సీజ్ చేసిన ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ కేసులు, ఇరవై నాలుగు కేసు నమోదైంది. ఆ దానికి డిస్ట్రక్షన్స్ ఆర్డర్స్ వచ్చినాయి మా deputy commissioner from deputy commissioner. So దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి సార్ రిక్వెస్ట్ మీద సార్ పిలిపించారు, మేము వచ్చినాము. ఈరోజు గజ్వేల్ సిఐ గారు, సైదా సారు ప్లస్ ఎక్సైజ్ ఎస్ఐ గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు ప్లస్ వాళ్ళ సిబ్బంది, వాళ్ళ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కేసులకు సంబంధించిన బాటిల్స్, దాని డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. కింగ్ ఫిషరు, స్ట్రాంగ్ బీరు, తర్వాత మన ఏమంటారు O C brand, Imperial Blue, different different Signature whisky, different different brands ఉన్నాయి. అన్నింటినీ ఈరోజు డిస్ట్రాయ్ చేయడం జరిగింది under the cover of panchnama. This is the final report. ఇది ఇవన్నీ చేసిన దానికి విత్ ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోగ్రాఫ్ కూడా తీసాము. ఓకే.
శంషాబాద్లో భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అతి తక్కువ కాలంలో నిరుద్యోగ యువత విశ్వాసాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోల్పోయిందని అన్నారు. కాంట్రాక్టర్లు, సర్పంచులు చేసిన పనులకు బిల్లులు ఇచ్చే అధికారం మాకు లేదని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారి చేతులు ఎత్తేస్తున్నారన్నారు.
అడిగితే ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి చెప్పాల్సిందే అంటున్నారు. ప్రతి బిల్లుకి ఎనిమిది శాతం డబ్బులు ముందే చెల్లిస్తేనే బిల్లు విడుదల చేస్తామని చెప్తున్నారన్నారు. ఉద్యోగుల రిటైర్మెంట్ డబ్బులు కూడా లంచం ఇస్తే తప్ప చెల్లెలేవన్నారు. ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీల దగ్గర నుంచి కూడా ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని, అందుకే విద్యార్థుల నుంచి ఎక్కువ డబ్బులు యాజమాన్యాలు తీసుకునే దుస్థితి వచ్చిందన్నారు. తెలంగాణ ప్రజల పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కంచె చేను వేసినట్లు వ్యవహరిస్తుందన్నారు. జీవో నెంబర్ యాభై ఎనిమిది, యాభై తొమ్మిదిని అమలు చేస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు చేయడం లేదన్నారు. ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్న ఉప్పల్లోని భూములను వక్ఫ్ భూములుగా ప్రకటించి వారిని మనోవేదన గురి చేస్తున్నారని, పీర్జాదిగూడలో ఎన్నో ఏళ్ల క్రితం కొనుక్కుని కట్టుకుంటున్న ఇళ్లను రాజకీయ కక్షతో రాత్రికి రాత్రే కూల్చేశారని అన్నారు. నాయకులందరూ విరామం లేకుండా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు.
భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యాబోధనతో పాటు నాణ్యమైన ఆహారం అందించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. పాలకోడేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనాన్ని స్వయంగా రుచి చూసి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నాగరాణి మాట్లాడుతూ పదవ తరగతిలో వంద శాతం ఉత్తీర్ణ సాధించాలన్నారు. సబ్జెక్టు బాగా నేర్చుకుంటే భవిష్యత్తులో మంచి ఉపయోగం ఉంటుందని విద్యార్థులకు ఆమె సూచించారు. మధ్యాహ్న భోజన పథకం బోర్డులను పరిశీలించి మెనూ ప్రకారం భోజనాలు విద్యార్థులకు అందించాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలున్నందున పిల్లలు ఆరోగ్య అలవాట్లను పాటించాలని సూచించారు. భోజనం ముందు తర్వాత చేతులను శుభ్రపరచుకోవాలని తెలిపారు. మెనూ ప్రకారం వంటలు తయారు చేశారా లేదా అని పరిశీలించడమే కాకుండా వడ్డించిన పదార్థాలను నిశితంగా పరిశీలించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. రోజువారీ తయారు చేసే వంటల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరూ పాఠశాలలో తప్పక మధ్యాహ్న భోజనం చేయాలని తెలిపారు. గుడ్డు, చిక్కీ, రాగి జావ తప్పకుండా తీసుకోవాలని విద్యార్థులు సూచించారు.
పరిశుభ్రమైన నీటితో వంటలు చేయాలని, త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలని ఆదేశించారు. వర్షాకాలం కనుక వంట దగ్గర, వడ్డించే దగ్గర, భోజనం చేసే ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఉపాధ్యాయుడు పి మహేష్ బాబును ఆదేశించారు. అనంతరం విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాఠశాలను సందర్శించిన సందర్భంలో విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సత్యనారాయణ, మధ్యాహ్న భోజనం జిల్లా కోఆర్డినేటర్లు కె కృష్ణారావు, జి చిన్నయ్య, మండల విద్యాశాఖ అధికారి పి నాగరాజు, ఉప విద్యాశాఖ అధికారి ఎన్ శ్రీనివాస్, భీమవరం ఎంఈఓ టూ సిఆర్పీలు అన్నపూర్ణ, వెంకటేశ్వరరావు తదితరులున్నారు.
కల్టివేషన్ కదా, కాదు.
మల్టిప్లికేషన్ మేడం ఇది ట్వంటీ ఫోర్ madam twenty four నుంచి నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ వస్తుంది మేడం.
ట్వంటీ ఫోర్ ఇదంతా ఏంటో ఇదేంటి?
ఇది డయాగ్నోసిస్ మేడం. విలేజ్ డయాగ్నోసిస్, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్.
ఏమేమి వస్తున్నాయి diagnosis? Cough, motions, asthma, gastric, skin.
allergy allergy gastritis Patient
ఇవన్నీ డాక్టర్స్ రాసేసారా?
వాటర్ డెలివరీస్, మెయిన్ డెలివరీస్ కోసం.
ఇది ఏంటి?
Bleeding time, clotting time.
ఇది కూడా చేస్తారా?
ఇది
విఆర్ఎల్ is
లేదు కాదు మేడం.
కర్నూలులోని ప్రభుత్వ టౌన్ మోడల్ హై స్కూల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యా బోధన, మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులకు ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకం అమలును పరిశీలించారు. వంట సరుకుల నాణ్యత, కోడిగుడ్ల పరిమాణం పరిశీలించారు. అనంతరం మధ్యాహ్న భోజనం రుచి చూశారు. విద్యార్థులు ఆరు బయట భోజనం చేస్తున్న విషయాన్ని గమనించిన కలెక్టర్ వారిని కారిడార్లో కూర్చోబెట్టి భోజనం చేయించి ఆ తర్వాత కారిడార్ను శుభ్రం చేసుకోవాల్సిందిగా ఉపాధ్యాయులకు ఆదేశించారు. మెనూ ప్రకారం పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనం అందించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్ని గంటలకు భోజనం అందిస్తున్నారు, భోజనం బాగుందా అని కలెక్టర్ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులతో ఉద్దేశించి మాట్లాడుతూ మీకు రక్త పరీక్షలు చేస్తున్నారా, ఎన్నిసార్లు చేశారు, ఐరన్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు ఇస్తున్నారా అని ప్రశ్నించారు. రక్త పరీక్షలు ఆరు నెలలకు ఒకసారి చేస్తున్నారని, ఐరన్ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు అందజేస్తున్నారని విద్యార్థులు కలెక్టర్కు వివరించారు. అనంతరం ప్రాంగణంలో ఉన్న షెడ్స్, పరిసరాలు, వాటర్ ప్లాంట్, మరుగుదొడ్లను కలెక్టర్ పరిశీలించారు. మరుగుదొడ్లను సరిగా నిర్వహించడం లేదని వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. అలాగే పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం ఇదే ప్రాంగణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల సముదాయాన్ని కలెక్టర్ పరిశీలించారు. కళాశాల ల్యాబ్స్, లైబ్రరీని సందర్శించారు. లైబ్రరీని విద్యార్థులు ఉపయోగించుకుంటున్నారని అధ్యాపకులను అడిగి తెలుసుకున్నారు. కాలేజ్ విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేసేందుకు ఒక షెడ్ అవసరమని కాలేజ్ ప్రిన్సిపల్ కలెక్టర్ దృష్టికి తీసుకురాగా అందుకు సంబంధించిన ప్రపోజల్స్ పంపించాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో జిల్లా విద్యాధికారి Samuel, deputy D E O Hanumantharao, junior కళాశాల principal Sunkanna, incharge head master Prasad తదితరులు పాల్గొన్నారు. నాగ్ అశ్విన్ తీసిన కల్కి two eight nine eight A D వెయ్యి కోట్ల క్లబ్లో చేరిపోయింది. ఈ మూవీ cinema మూడో వారంలో అడుగుపెట్టింది. అయినా బుకింగ్స్లో జోరు మాత్రం తగ్గడం లేదు. ఇంకా హౌస్ఫుల్ కలెక్షన్తో దూసుకుపోతోంది. అన్ని చోట్ల థియేటర్లు నిండిపోతున్నాయి. ఈ మధ్య cinema ఫస్ట్ వీకెండ్కే ఖాళీగా కనిపిస్తున్నాయి. అలాంటిది మూడో వారంలోకి ఎంట్రీ ఇచ్చినా కూడా హౌస్ఫుల్స్తో అదరకొడుతోంది కల్కి మూవీ. ఈ చిత్రం ఇప్పుడు రేర్ ఫీట్ సాధించింది. షారూఖ్ ఖాన్ పఠాన్ రికార్డుని కేవలం పదిహేను రోజుల్లోనే బీట్ చేసేసిందని అంటున్నారు.
కల్కి వెయ్యి కోట్లు కొల్లగొట్టడం మీద అమితాబ్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మామూలుగానే అమితాబ్ ఎక్కువగా నెట్టింట్లో యాక్టివ్ మోడ్లో ఉంటారు. నేటి ఉదయం నుంచి కల్కి మీద వరుసగా ట్వీట్లు వేస్తూ రియాక్ట్ అవుతున్నారు. కల్కి వెయ్యి కోట్లు కొల్లగొట్టేసిందన్న ట్వీట్ల మీద అమితాబ్ స్పందిస్తున్నారు. అమేజింగ్ వావ్ అంటూ తన ఆనందాన్ని పంచుకున్నారు. షారుఖ్ పఠాన్ రికార్డులు బ్రేక్ అనే ట్వీట్ మీద కూడా అమితాబ్ రియాక్ట్ అయ్యారు. కల్కి జవాన్ రికార్డులను కూడా కొల్లగొట్టేలా ఉంది. ఈ జోరు చూస్తుంటే ట్రిపుల్ ఆర్ను కూడా క్రాస్ చేసేలా ఉంది. కల్కి రిలీజ్కు ముందు అంతగా హైప్ లేదు, బజ్ను కూడా క్రియేట్ చేయలేదు, పాటలు ఏమంతగా ఆకట్టుకోలేదు, టీజర్ ట్రైలర్లు ఓకే అనిపించాయి, ప్రమోషన్స్ కూడా పెద్దగా చేయలేదు. అలా సైలెంట్గా వచ్చి ఇలా వెయ్యి కోట్లు కొల్లగొట్టేశారు. కల్కి విషయంలో నాగ్ అశ్విన్ మంచి స్ట్రాటజీ ప్లే చేశాడు. cinema గురించి టీం మాట్లాడే కన్నా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ మాట్లాడితే బెటర్ అనుకున్నాడు. అందుకే ఆడియన్స్ మాట్లాడారు, వెయ్యి కోట్లు కట్టబెట్టారు. లాంగ్ రన్లో ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. రెండో పార్ట్ విషయంలో అయితే ఇంకా క్లారిటీ లేదు. ఈ చిత్రం వచ్చే ఏడాదైనా థియేటర్లోకి వస్తుందో రాదో చూడాలి. మొదటి పార్ట్ అయితే ఓవర్సీస్లో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో పదిహేడు మిలియన్ డాలర్లకు పైగా రాబట్టింది. వచ్చే ఏడాది జరగనున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకు పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తోంది. అయితే భారత క్రికెట్ జట్టు ఆ దేశానికి వెళ్లేందుకు బీసీసీఐ ససేమిరా అంటున్నట్లు తెలుస్తోంది. అయితే పాకిస్తాన్ మాత్రం టోర్నీకి సంబంధించిన ముసాయిదా షెడ్యూల్ను ఐసీసీకి సమర్పించింది. భారత్ ఆడే అన్ని మ్యాచ్లకు లాహోర్ని ఏకైక వేదికగా పేర్కొంది. అయితే ఆటగాళ్ల భద్రతా కారణాల రీత్యా పాకిస్తాన్కు జట్టును పంపించలేమంటూ ఐసీసీకి బీసీసీఐ చెప్పినట్లుగా తెలుస్తోంది. హైబ్రిడ్ మోడల్లో తమ మ్యాచ్లకు దుబాయ్ లేదా శ్రీలంక వంటి తటస్థ వేదికలకు మార్చాలని కోరినట్లు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. బీసీసీఐ విజ్ఞప్తిపై ఐసీసీలో ఇప్పటి వరకు అధికారిక చర్చ జరగలేదు. బీసీసీఐ ప్రతిపాదనపై అధికారిక చర్చ ఇంకా జరగలేదు. అయితే భారత్ డిమాండ్కు అంగీకరించడం తప్ప పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు మరొక ఆప్షన్ ఉండకపోవచ్చునని క్రికెట్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. పాకిస్తాన్లో ఆడేందుకు బీసీసీఐకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం లభించడం దాదాపు అసంభవంగా కనిపిస్తోంది. ఒకవేళ పాకిస్తాన్ అంగీకరించకుండా అన్ని మ్యాచ్లు పాకిస్తాన్లోనే జరగాలని పట్టుబడితే టోర్నీ నుంచి నిష్క్రమించడం తప్ప భారత్కు వేరే ఆప్షన్ ఉండదు. ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి భారత్ వైదొలిగితే ఆ స్థానంలో శ్రీలంక ఆడాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో తొమ్మిదో స్థానంలో నిలవడంతో శ్రీలంకకు ఈ ఛాన్స్ దక్కుతుంది. కాగా గత ఏడాది జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై మూడు కూడా పాకిస్తాన్ ఆతిథ్యం ఇచ్చింది. అక్కడికి వెళ్లి ఆడేందుకు భారత్ నిరాకరించడంతో భారత్ మ్యాచ్లను శ్రీలంకలో నిర్వహించారు. కాగా రెండు వేల ఎనిమిదిలో ఆసియా కప్ తర్వాత భారత క్రికెట్ జట్టు ఇప్పటి వరకు పాకిస్తాన్లో ఆడలేదు. ద్వైపాక్షిక క్రికెట్ సిరీస్లకు భారత్, పాకిస్తాన్ దూరంగా ఉంటున్నాయి. ఐసీసీ లేదా ఆసియా కప్లలో మాత్రమే ఈ రెండు జట్లు తలపడుతున్నాయి. ఇక వాతావరణ విషయానికి వస్తే ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. నైరుతి రుతుపవనాలు, ద్రోణుల ప్రభావంతో రాష్ట్రంలో మరిన్ని వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు, పశ్చిమ అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు వేర్వేరుగా రెండు ద్రోణులు కొనసాగుతున్నాయి. ఈ ప్రభావంతో రాబోయే ఐదు రోజుల్లో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. శని ఆదివారాల్లో ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో, అలాగే సోమ మంగళవారాల్లో కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయంటున్నారు. ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, చిత్తూరు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయంటున్నారు.
ఇటు తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు చల్లని కబురు చెప్పారు. నేటి నుంచి ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయంటున్నారు. నైరుతి రుతుపవనాలు బలపడడానికి తోడు అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. జూలై పద్దెనిమిది వరకు ఈ వర్షాలు కొనసాగుతాయన్నారు. పదమూడు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈరోజు ప్రధానంగా నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.